మీరు లేటెస్ట్గా చూసుంటుంటారు టీవీలలో, న్యూస్లలో. అదేంటంటే జూబ్లీ హిల్స్లో మనకి ఎలక్షన్ జరుగుతుంది. మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు చనిపోయారు. వారి ప్లేస్లో ఇప్పుడు రీప్లేస్మెంట్ కోసం అని ఎలక్షన్ జరుగుతుంది అన్నట్టు. దీనికి చాలా టైట్ కాంటెస్ట్ ఉంటుంది. గోపీనాథ్ గారు ఉన్నారు, వాళ్ళ వైఫ్ కే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇచ్చారు. తర్వాత కాంగ్రెస్ నుంచి, బీజేపీ నుంచి ఇంకా అభ్యర్థులను ప్రకటించలేదు. అయితే ఈ ప్రాబబుల్ క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళ నవీన్ యాదవ్ అని చెప్పి ఒక యంగ్స్టర్ ఉన్నారు. ఆయన ఏం చేశారంటే ఎలక్షన్ కార్డ్స్ ని మన ప్రింట్అవుట్ తీసుకొని ఆ ఎలక్షన్ కార్డ్స్ ని డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ చేశారు అన్నట్టు. అంటే దీని మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎలక్షన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇవ్వడం వల్ల పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. ఇక్కడ నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే యంగ్స్టర్స్ అనేటోళ్ళు ఎవరు ఇంకా పాలిటిక్స్ లోకి రావట్లేరు, వచ్చినా కూడా తెలుసుకోలేకపోతున్నారు. యంగ్స్టర్స్ పాలిటిక్స్ లో రావాలి. ఈ ఓల్డ్ జనరేషన్ అనేది కొంచెం వరకు వాళ్ళ దగ్గర అడ్వైజెస్ తీసుకోవాలి, వాళ్ళ లెర్నింగ్స్ ని ఎక్స్పీరియన్స్ నేర్చుకోవాలి. యంగ్స్టర్స్ పాలిటిక్స్ లోకి వస్తే కానీ కొంచెం చేంజ్ వస్తుంది. అయితే ఈ యంగ్స్టర్స్ పాలిటిక్స్ లోకి వచ్చే క్రమంలో నవీన్ యాదవ్ లాంటి వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే సార్, వాళ్ళకి ఆ దుందు అంటే ఆ ఏజ్ లో ఉండేటువంటి స్వభావం వల్ల అగ్రెసివ్ నేచర్ పోవడము, చాలా క్యాంపెయిన్ చేసుకుందాం, ఫాస్ట్ క్యాంపెయిన్ చేద్దాం అన్న ఆలోచనలో చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళ క్యాండిడెన్సీ అనేది లేకుండా పోతుంది. ఇది ఏంటంటే ఎలక్షన్ కార్డ్ అన్నది, ఎలక్షన్ ఐడెంటిటీ కార్డ్ అనేది ఎలక్షన్ కమిషన్ సంబంధించిన విషయం. లోకల్ బూత్ లెవెల్ ఆఫీసర్ కానివ్వండి, రిటర్నింగ్ ఆఫీసర్స్ అవుతుంటారు, ఎలక్షన్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళు కన్సర్న్ సిటిజన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ కార్డ్స్ ఇవ్వాలి. వీళ్ళు లా మేకర్ కాబోతున్నారు కాబట్టి లాకి సంబంధించిన విషయాలు కొంచెం తెలుసుకోవాలి. ఎందుకంటే శాసన వ్యవహారాలు ఉండాలంటే మన శాసన వ్యవస్థలు ఏమేమి ఉంటాయి, లాస్ ఏమి ఉన్నాయో మినిమం తెలుసుకోవాలన్నట్టు. సో ఇది నవీన్ యాదవ్ గారికే కాదు, యంగ్స్టర్స్ రానున్న కాలంలో ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఎగ్జిస్టింగ్ లాస్ ఏమున్నాయో చూసుకోండి, వాటిని ఫాలో అవుతూ చేసుకుంటూ వస్తా ఉంటే రానున్న కాలంలో మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి అని అనిపిస్తా ఉంది.